సాధారణంగా రాజకీయాల్లో గెలిచిన సమయంలో అండగా నిలబడిన వ్యక్తులు ఓడిన సమయంలో పక్కన ఉండటానికి ఇష్టపడరు. కష్టమైనా నష్టమైనా వెంట నడిచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా jagan అత్యంత నమ్మదగిన వ్యక్తులలో vijayasai reddy ఒకరని చెప్పటంలో సందేహం అవసరం లేదు. vijayasai reddy YCP తరపున రెండుసార్లు రాజ్యసభ సభ్యునిగా ఎంపికయ్యారు. ys jagan పాదయాత్ర చేసిన సమయంలో vijayasai reddy వైసీపీని తన భుజస్కంధాలపై మోశారు. jaganకు కష్ట సమయాలలో vijayasai reddy అండగా నిలవటంతో పాటు రాజకీయాల్లో jagan సక్సెస్ వెనుక కీలక పాత్ర పోషించారు. vijayasai reddy లాంటి వ్యక్తి తన జీవితంలో ఉన్నందుకు cm jagan నిజంగా అదృష్టవంతుడే అని వైసీపీ అభిమానులు సైతం భావిస్తారనే సంగతి తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం పలు సందర్భాల్లో vijayasai reddy గురించి ప్రస్తావించారంటే ఆయన ప్రతిభ గురించి సులువుగా అర్థమవుతుంది. ఏపీ అభివృద్ధి కోసం తన వాదాన్ని కేంద్రానికి చెందిన vijayasai reddy పార్లమెంటు సమావేశాలలో పలు ప్రైవేటు బిల్లులను ప్రవేశపెట్టడం గమనార్హం. jagan నమ్మకాన్ని నిలబెట్టుకుంటూనే కూటమి నేతల పరువు తీసే విషయంలో vijayasai reddy ముందు వరుసలో ఉంటారు. vijayasai reddy చార్టర్డ్ అకౌంటెంట్ అనే సంగతి కూడా తెలిసిందే. jagan అక్రమార్కుల కేసులో విజయసాయిరెడ్డిపై సైతం ఆరోపణలు వినిపించినా vijayasai reddy తాను కానీ jagan కానీ ఎలాంటి తప్పు చేయలేదని, ఎప్పటికైనా నిజమే గెలుస్తుందని చెబుతారు.